హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో అయితే ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఉప్మా. ఎప్పుడూ చేసుకునే ఉప్మాలా కాకుండా కాస్త డిఫరెంట్గా ఈరోజు అయితే ఉప్మా చేసి చూపిస్తాను. అలాగే దీనికి కాంబినేషన్ చట్నీ కూడా ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా ఈ విధంగా ఒక పెద్ద సైజు వంకాయనైతే తీసుకుని ఇలా స్టవ్ పైన పెట్టుకుని మొత్తం వంకాయ అంతా కాల్చుకోవాలి. ఈ రెసిపీకి అయితే ఇలా పెద్ద సైజులో ఉండే వంకాయలు అయితే టేస్ట్ అయితే బాగుంటాయి. అలాగే మనకి ఈ విధంగా కాల్చుకోవడానికి కూడా ఈజీగా ఉంటాయి. ఇలా స్టవ్ పైన చిన్న మంట మీదే అన్ని వైపులు తిప్పుకుంటూ ఈ విధంగా కాల్చుకోవాలి. ఇలా వంకాయలతో ఈ విధంగా కాల్చి పచ్చడి, పచ్చి పులుసు లాంటి రెసిపీస్ అయితే చేస్తూ ఉంటాం కదా. ఈసారి ఈ విధంగా ఉప్మా అయితే ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఇలా స్టవ్ పైన కాల్చడం కుదరకపోతే ఈ వంకాయకి ఆయిల్ రాసేసి ప్యాన్లో పెట్టి మూత పెట్టేసి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉంటే చక్కగా మగ్గిపోతుంది. ఇలా కాలింది లేనిది అంటే లోపల వరకు కూడా ఇది మొత్తం కూడా బాగా మగ్గింది లేనిది ఈ విధంగా చేతితో చెక్ చేసుకుంటే మెత్తగా అంటే లోపలికి ఈ విధంగా ప్రెస్ అయితే చక్కగా ఇది లోపలంతా కూడా చక్కగా కాలినట్టు అర్థం. ఇలా కాలిన తర్వాత ఈ వంకాయని తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మనం మిగిలిన ప్రాసెస్ అయితే చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కిన తర్వాత దానిలోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి వాడిన ప్లేస్లో మీరు ఆయిల్ అయినా కానీ వేసుకోవచ్చు. నెయ్యి కరిగి వేడెక్కిన తర్వాత దీనిలోకి ఒక గ్లాస్ ఉప్మా రవ్వ వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఉప్మా రవ్వ ఇది రెండు వందల గ్రాముల ఉప్మా రవ్వ తీసుకున్నాను. దీనికి వీడియోలో చూపించిన పెద్ద సైజు వంకాయ ఒకటైతే సరిపోతుంది. ఇక్కడ ఉప్మా రవ్వ మనం ఎంత తీసుకుంటామో దానిని బట్టి వంకాయ సైజు అనేది మార్చుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిని ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న వంకాయ అయితే పూర్తిగా చల్లారిపోయింది. దీనిపైన ఉన్న ఈ స్కిన్ అయితే మొత్తం కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ వంకాయ పైన ఉన్న మనం కాల్చుకున్నాం కదా, ఈ విధంగా నల్లగా ఉన్న ఈ స్కిన్ ఎక్కడా కూడా ఇవి లేకుండా తీసుకోవాలి. ఎందుకంటే మనం ఉప్మాలో మనం చేసుకున్న తర్వాత ఈ విధంగా కలర్ అది కూడా అది కనిపిస్తూ ఉంటే బాగోదు. ఇలా నీట్గా మొత్తం కూడా ఈ స్కిన్ తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ వంకాయ తొడిమెను కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఈ వంకాయని కూడా మధ్యకు కట్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద మొత్తం కూడా చిన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ వంకాయ అయితే పైన చల్లారింది కానీ లోపల ఇంకా వేడిగానే ఉంది, పొగలు వస్తుంది. ఈ విధంగా ఇలా నైఫ్ తోటి మొత్తం కూడా ఇలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలి. మనం ఉప్మాకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసుకుని కాస్త చిటపటలాడిన తర్వాత రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్మాలోకి మీకు ఇష్టమైతే ఇక్కడ పూర్తిగా ఆయిల్కి బదులు కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ పోపు అనేది కొంచెం వేగిన తర్వాత దీనిలోకి సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు. ఇవి చిన్నగా ముక్కల్లాగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా పొడవుగా అయినా స్లైసెస్లా కట్ చేసుకుని వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయ గుజ్జు అనేది ఉంది కదా, దానిని కూడా దీనిలో వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. వంకాయ గుజ్జు వేసిన తర్వాత ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఈ పోపులో మొత్తం వంకాయ అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ వాటర్ అయితే ఒక గ్లాసు ఉప్మా రవ్వకి మూడు గ్లాసుల కొలతతో తీసుకున్నాను. ఇలా ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసుల వాటర్ అనేది ఉప్మా కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. ఇవన్నీ కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఇది ఎసరు అనేది మరగనివ్వాలి. ఉప్మాకి ఈ వాటర్ మరిగేలోపు మనం దీని కాంబినేషన్గా చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలి. దీనిలోకి ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి అనేది మీ ఇష్టాన్ని బట్టే వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఎనిమిది వరకు వేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. అర స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని దీనిని చట్నీలా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం మాత్రం వాటర్ యాడ్ చేసుకోవాలి, వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదు. ఈ చట్నీని ఈ విధంగా గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీనికైతే పోపు వేయాలి. ఇది మనం ఈ లోపు మన ఉప్మా ఎసరైతే మరిగిపోతుంది. దానిని చూసి ఆ తర్వాత ఆ చట్నీ ప్రాసెస్ అనేది చూద్దాం. ఉప్మాకి ఈ విధంగా ఎసరైతే మరిగిపోయింది కదా, దీనిలో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రవ్వ, దానిని కొంచెం కొంచెంగా నెమ్మదిగా వేసుకుంటూ కలుపుకుంటూ దీనిలో మొత్తం కూడా వేసుకోవాలి. మనం రవ్వ వేయకముందే సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే దీనిలోకి ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రవ్వ వేసుకోవాలి.
ఇలా రవ వేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే త్వరగా ఇది గట్టిపడిపోయి ఉండలు కట్టేస్తుంది. అలాగే బాగా కలుపుకుంటూ వేసుకోవాలి. రవ్వ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక నిమిషం పాటు అలా వదిలేయాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి దీనిలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి వేడివేడిగా వాంగిబాత్ అయితే రెడీ అయిపోతుంది. దీనిని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. మనం చట్నీ సగం వరకే చేసుకున్నాం కదా, దానిలో ఒక స్పెషల్ పదార్థాన్ని అయితే కలపాలి. ఇప్పుడు ఆ ప్రాసెస్ అయితే చూద్దాం. చట్నీలోకి ముందుగా మనం పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చితో ఈ విధంగా పోపు వేసుకుని ఒకసారి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఇక్కడ పెరుగు అయితే మరీ కమ్మగా కాకుండా కాస్త పుల్లగా ఉన్నది, అలా అని మరీ ఎక్కువ పుల్లగా ఉండకూడదండి. కొంచెం పుల్లగా ఉన్న పెరుగు వేసుకుంటే ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పెరుగు వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మనం దీనిని ఉప్మాలోకి తీసుకుంటాం కాబట్టి ఈ విధంగా గట్టిగా కాకుండా కాస్త పలుచగా ఉంటే బాగుంటుంది. అవసరమైతే ఇంకొంచెం పెరుగు లేదంటే వాటర్ యాడ్ చేసుకుని పలుచగా కలుపుకోవాలి. రెగ్యులర్గా చేసుకునే ఉప్మా కాకుండా కాస్త వెరైటీగా వేడి వాంగిబాత్ అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా అయితే పెరుగు పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. మనం ఈ విధంగా ఈ రెండింటి కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.